సొరకాయతో గారెలు వడలు తయారు చేసుకునే విధానం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది తయారు చేసుకునే విధానం, కావాల్సిన పదార్థాలు: ముందుగా సొరకాయ ఇలా పై తోలు తీసేసి ఇలా రౌండ్ ముక్కల్లాగా పలచగా చేసుకుని బజ్జీలు వేసుకోవచ్చు. ఈ ముక్కలు బజ్జీలకి ఇలా 4 ముక్కలు కోసుకుని మనం చాపర్లో వేసుకుని సన్నగా తురుమెల్లి చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ, అల్లం కూడా ఇలా తురుముకున్నాం. ఇప్పుడు సొరకాయ, ఉల్లిపాయ ముక్కలు ఒక గిన్నెలో వేసుకుని వేరుశనగపప్పులు కూడా వేయించి పొట్టు తీసి దీంట్లో కలుపుకోవాలి. దీంట్లోనే ఉప్పు, కారం, బియ్యపిండి, పచ్చిమిరపకాయల పేస్ట్, నువ్వులు కూడా వేసుకోవచ్చు. పచ్చి శనగపప్పు నానబెట్టుకుని వేసుకోవచ్చు. కొత్తిమీర అన్నీ వేసుకుని ఇలా కలుపుకోవచ్చు. మన ఇంట్లో పప్పులు ఉంటే నానబెట్టుకుని కలుపుకోవచ్చు. నూనె కాగినాక మనము ఈ పిండిని ఇలా గారెల్లాగైనా చేసుకోవచ్చు, చెక్కల్లాగానైనా ఇలా పేపర్ మీద చేసుకుని నూనె కాగినాక నూనెలో వేసి వేయించుకోవడమేను. వేరుశనగపప్పులు నూనెలో వేగి చాలా బాగుంటాయి. మనం తింటూ ఉంటుంటే ఈ పప్పులన్నీ మధ్యలో చక్కగా వేగి రుచిగా తగులుతూ ఉంటాయి. రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. సొరకాయ తురుముకోవచ్చు. చాపర్లో అలాగైతే మిక్సీ పట్టేసిన సరిపోయిద్ది. మనం బియ్య పిండిలో కలుపుకుంటామేను. తురుముకున్న మిక్సీ పట్టిన నువ్వులు వేసుకోవచ్చు. పచ్చి శనగపప్పు నానబెట్టుకుని వేసుకోవచ్చు. వేరుశనగపప్పులు చక్కగా ఇలా ఎర్రగా వేగాలి. మిగిలిన పిండిని కూడా అలాగే చేసుకుని నూనెలో వేసి వేయించుకోవటమే. సొరకాయతో మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసి ఇంట్లో అందరికీ పెట్టండి. ఇలా గారెలాగైనా వేసుకోవచ్చు.
సర్వపిండిలాగా ఒక కళాయిలో నూనె వేసి అట్టులాగానైనా వేసుకోవచ్చు. ఇవి నూనె ఎక్కువ పేల్చవు, చక్కగా వేగిపోతాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. సొరకాయ గారెలు, వడలు అనొచ్చు వీటిని. మీరు కూడా చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు. సొరకాయ బజ్జీల్లాగా కూడా వేసుకోవచ్చు. శనగపిండి ఒక కప్పు శనగపిండి అయితే అరకప్పు బియ్యం పిండి, దీంట్లోనే ఉప్పు, కారం, వాము, కరివేపాకు కూడా సన్నగా తురుముకుని వేసుకోవచ్చు. చిటికెడు వంట సోడా వేసుకుని మనం పిండి అంతా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కొంచెం పలసం చేసుకోవాలి. ఈ పిండితో మనము బజ్జీల్లాగా వేసుకుంటున్నాం. సొరకాయ ముక్కలు సన్నగా కోసుకున్నవి దీంట్లో ముంచి నూనెలో వేసి వేయించుకుంటామేను. సొరకాయ ముక్కలు ఇలా ముంచుకుని నూనెలో వేసి వేయించుకుంటామేను. సొరకాయ బజ్జీలు రెడీ అయిపోతాయి. అదే పిండిలో వామాకులైనా వేసుకుని వేయించుకోవచ్చు. వామాకు బజ్జీలు అయిపోతాయి. చక్కగా మీరు కూడా ఇంట్లో చేసి అందరికీ పెట్టండి.